చిన్నపిల్ల చేసుకొని కొంచెం నెచ్చుడు ఒకసారి ఒక మంచి రీజన్ చెప్పు అమ్మ ఎందుకు రావట్ ఒక రీజన్ చెప్పు అంటే నీ మైండ్ చెప్పాలి అంటే ఇప్పుడు ఆమె కూడా ఒక అంట లైక్ నీ లెక్కనే వస్తుంది ఆమె కూడా కెరియర్ ఉంటుంది

ఇంట్లోకే కొట్లాడొచ్చింది అని చెప్తుంది ఇంట్లోకే కొట్లాడను ఏడికి పోతున్నావు ఇప్పుడు బ్యాగ్ వేసుకున్నావు ఏడికి కూడా వెళ్ళిపోతా అంటారు ఏడికి పోతే అదే ఏడికి పోతున్నావు అది కూడా చెప్పు మాకు మాకు చెప్పు వెళ్ళిపోవాలి ఇంట్లో సరే ఇప్పుడు ఏం బాబు చెప్తా అది చెప్తాడు పో అంటే ఆ ఎలిపోండు ఇవి మేం మాన్ చేప్పటికి వచ్చినాము ఇటను అంటే వాళ్ళకి మీకు మాట మా చెప్తుంటం మేం చెప్పాలా మా బాధదే మేం అర్థం కదా అది తెలుసు కదా వాడు ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేదు ఏమంటలే టెన్షన్ ఇంకోసారి టెన్షన్ అలాంటి దోస లేమొ టెన్షన్ లేకుండ అన్నమాట ఒకారు అంతా నీ ఉండటం ఆమతోన ఉండాలి చె ప్లే ఉండాలా పడిపోయింది దాళ్ళొస్తే వీళ్ళు వస్తే సోనం సోనంగా ఎప్పుడైనా సడన్ గా వచ్చేసింది మీ గురించే మాట్లాడన్నాం నువ్వు వెళ్ళిపోతా

చెప్పినప్పుడు ఇంకోదా విలువు కదా వెళ్ళిపోతా ఉంటుంది వచ్చినాక మాట్లాడు వేడుకనా మాట్లాడు ఫస్ట్ వాళ్ళతో

ఏం మరదు అట్లా అనుకోవాలా అంటే ఒక ఫ్యామిలీ నుంచి రాకపోయినా కూడా ఆయన పడి ఉండాలా ఇప్పుడు వాడు ఉంటలేడా ఓరు పడుకుంటున్నాడు అర్థం చేసుకుంటే ఇద్దరు మంచిగా ఉంటారు సోన్నా ఇద్దరికి ఇద్దరు లేదంటే నువ్వు ఇక నివేట క్వాలిఫింకా ని జాయా సరి ఆ మేటి తి ఫ్రెండ్స్ కెరీర్ ఉంది మరి ఏమాడు ఒక ఫ్రెండ్షిప్ లా మీకుండే బాండ్ ఒకటి అంత సపోర్ట్ చేస్తున్నావు ఈ ఏజ్ లో ఆమె ఇంట్లోకి పోయే పిల్లమ్ నువ్వునిస్తావా వీడింతలాడు చేసిండు కాబట్టి ఈ రోజు తెలిపేదాకా కూడా వచ్చింది ఇక్కడ చూడు అట్లేదు నాకు నాకు తెలిసి నాకు హెల్త్ కూడా బాగాలేదు ఇది బాగాలేదు రోజు గురించి రెండు అది కూడా ఎందుకు నాకు మాట్లాడబు అయితే నాకున్నప్పుడు అయితేనే నా దగ్గరికి ఎందుకు వచ్చినా చెప్పుకోను కాదు ఇందాకేమన్నా అమ్మ కోసం ఆమెకి ఎక్కువ టైం ఇస్తుంది కదా ఆమెతోనే ఉండు

ఈ మాటలకే కాదు ఈ మాటలకి భుజానికి బ్యాగ్ వచ్చింది మైండ్ కి మెంటల్ టెన్షన్ వచ్చింది నీ బతుకు తెలుగు సరిగా రాదా ఇంగ్లీష్ ఇంగ్లీష్ డబల్సు

మంచి మంది ఉంటారు దోస్తులు అన్నప్పుడు నా కాదు ఒకటి అన్న ఫ్రెండ్స్ అన్నప్పుడు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు బెస్ట్ ఫ్రెండ్స్ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఇంకో బెస్ట్ ఫ్రెండ్ వచ్చి బెస్ట్ ఫ్రెండ్ ని మర్చిపోద్దు మర్చిపోయాడు మర్చిపోయాను సోనా అని పేరు గుర్తుంది కామెడీ చూడు కామెడీ చేస్తుంది కామెడీ చేస్తుంది నువ్వు వెళ్ళిపో

వాళ్ళు ఖాళీ ఇవ్వకపోతే ముందలేకుంటే అంటే ఎట్లా అంటే కొట్టుడు చేస్తుడు చేసి చిరాకు వస్తున్నావు అంతే ముందేమో మంచిగా అనిపించింది అనిపిస్తుంది అన్నా చెప్పాలమ్మ కొట్టకాని చెప్పాలి నువ్వు వాల్యూ అంతే ఇంటి టెన్షన్ ఫస్ట్ నుంచి

తప్పు చేయద్దు అట్లా సోనము ఇంకో హద్దు మరింత అంత ఫోన్ లేవా తెలుపుదా ప్రతి ఒక్కటి చూపిస్తా చూపించుకో ఎందుకులో అసలు ఫోన్ వీడియోలు ఇప్పుడు ఇప్పుడు చెప్పు హర్షనా ఫోన్ ఎందుకు చెక్ చేయాలి అన్న ఆ నువ్వెందుకు ఫోన్ అది మాట్లాడాలి ఎందుకు బ్లాక్ మెయ్ చేయాలి ఆ ఎందుకు బ్లాక్ మెయ్ చేయాలి షీ ఇస్ మై ప్రాయారిటీ ప్రాయారిటీ బొక్క ఏ షీ ఇస్ ఎనిమిలో

చె ఏంద్ర ఏంద్ర ఇది ఈ లోల్లేంది ఈసారి నేను

నువ్వు నన్ను అబ్జెక్షన్ చేస్తే నేను చెయ్యను ఇళ్ళకి ఇదే కావాలా ఇంకో మిమ్మల్ని వేరు చేసి ఆనందపడుతున్నారు లోపలి నవ్వుతుడు అగో అయినా సరే ఏ బాగుండ్ అయినా సరే దూరం ఉండాలంటే ఇప్పుడు లండన్ యూఎస్ కి పంపిలేదు

పట్టుకుంది ప్రయాణం చేసింది అంటే పోవాలి అయితే బొబ్బు కడిచ్చిన బేసరి జగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయింది అంత ప్రేమతో నచ్చిన ప్రాస్లెట్ ఎక్కువ